నమస్తే. ఈ మధ్య తెలుగు మీడియా ఛానల్ ఒకటి ఒక కథనం ప్రసారం చేసింది. అది రాహుల్కి సోషల్ మీడియాలో పెరుగుతున్న ఆదరణ, నరేంద్ర మోడీ కంటే కూడా ఎక్కువగా రాహుల్ వీడియోలు చూస్తున్నారు అన్నట్టుగా ఆ తెలుగు ఛానల్ కథనం ప్రసారం చేసింది. నాకు అది చూస్తున్నంతసేపు కొంత నిజం అని అనిపించింది. ఎందుకంటే ఈ మధ్య నేను కూడా రాహుల్ ప్రసంగాలు ఎక్కువ చూస్తున్నాను. ఎందుకు చూస్తున్నానంటే అసలు ఆ పసలేని ఆ ప్రసంగం అతను చెప్తుంటే చేస్తుంటే ఆ పక్కన నాయకుల ఆహాభావాలు చూడాలి. అసలు వాళ్ళ మనసులో ఏమనుకుంటుంటారో అది మనకు అర్థమైపోతుంటుంది. రాహుల్ వింత వింతగా మాట్లాడడం, ప్రజల నుంచి ఏదో ఎక్స్పెక్ట్ చేయడం, అట్లా అటువంటి సమాధానం రాకపోవడం ఆయన ఆశించింది. ఉదాహరణకి ఈ మధ్య రాహుల్ బీహార్లో ఒక దగ్గర మాట్లాడుతూ ఈ దేశంలో 500 టాప్ కంపెనీల్లో దళితులకు సంబంధించి సీఈఓలు ఉన్న ఎంతమంది, ఆదివాసీలు ఎంతమంది ఉన్నారు, ఎస్టీలకు సంబంధించిన కంపెనీలు ఎన్ని ఉన్నాయి అని ఒక విచిత్రమైన ప్రశ్న వేశాడు. నువ్వు 60 ఏళ్ళు నువ్వు నీ కుటుంబం పరిపాలించింది దేశాన్ని. ఈరోజు నువ్వు ఎన్ని టాప్ 500 కంపెనీల్లో ఎంతమంది దళితులు ఉన్నారని మాట్లాడుతున్నావు. ఇప్పటికీ కూడా ఎంతసేపు మా రాహుల్ని ప్రధాని చేయాలి అని మాట్లాడుతుంది నీ పార్టీ, కానీ మరి ఒక దళితుడిని మేము ప్రధాని చేస్తామని ఎందుకంటలేవు నువ్వు? నువ్వు కంపెనీల సీఈఓల గురించి మాట్లాడుతున్నావు. నువ్వు ముందు ఒక ప్రధాని కాంగ్రెస్ పార్టీ నుంచి దళితుని చేస్తామని మాట్లాడు. కాబట్టి పొంతల లేని రాహుల్ ఉపన్యాసాలు ట్రోల్ అవుతూ ఎక్కువ వ్యూస్ వస్తున్నాయని నా అంచనా. అది పాజిటివ్ వ్యూస్ కాదు, అది నెగిటివ్ వ్యూస్ అని నేను అనుకుంటున్నాను. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.